Vishwambhara సినిమాకు సంబంధించి ఒక న్యూస్ బయటికి వచ్చింది. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. megastar chiranjeevi గారు నటిస్తున్న తాజా చిత్రం Vishwambhara. బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ ఈ సినిమాకు డైరెక్టర్. చాలా కాలం తర్వాత ఈ సినిమాలో మెగాస్టార్కి జోడీగా నటిస్తోంది trisha. ఈ సినిమా కథ డిమాండ్ చేస్తుండడంతో ఈ సినిమాలో 5 హీరోయిన్లు కనిపించే అవకాశాలు ఉన్నాయట. అందులో మృణాల్ ఠాకూర్, అనుష్క పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఒకానొక సమయంలో హనీ రోజ్ పేరు కూడా వినిపించింది. ఈమె వీరసింహారెడ్డిలో హీరోయిన్గా నటించి మంచి పేరు తెచ్చుకుంది. ఇకపోతే ఈ నెల 26 నుండి కొత్త షెడ్యూల్ ప్రారంభించారు. ఇండస్ట్రీ వర్గాలలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో జగపతి బాబు ఒక ముఖ్యమైన క్యారెక్టర్లో నటిస్తున్నాడట. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని ఒక భిన్నమైన క్యారెక్టర్లో జగపతి బాబును చూస్తారట ప్రేక్షకులు. chiranjeevi జగపతి బాబు మధ్య వచ్చే సన్నివేశాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయని తెలుస్తోంది. ఇకపోతే ఈ సినిమా నుండి మరో అదిరిపోయే న్యూస్ ఒకటి బయటికి వచ్చింది. ఈ మూవీలో అద్భుతమైన ఐటమ్ సాంగ్ను ప్లాన్ చేస్తున్నారట ఈ మూవీ డైరెక్టర్. ఇప్పటికే ఈ సాంగులో నటించేందుకు ఊర్వశి రౌతేలను కన్ఫర్మ్ చేశారట చిత్ర బృందం. ఈమె పేరుకు తగ్గట్లే దేవకన్య ఊర్వశిలాగే ఉంటుంది ఈ ముద్దుగుమ్మ. వరుస ఆఫర్లతో దూసుకుపోతున్న ఈమెకు రెండవసారి chiranjeevi గారితో ఛాన్స్ రావడం అదృష్టంగా భావిస్తోందట ఈమె. త్వరలోనే ఈ విషయానికి సంబంధించి అఫీషియల్ ప్రకటన కూడా రాబోతోంది. ఇకపోతే ఈ మూవీని వచ్చే ఏడాది జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.